హాయ్ అండి, ఈ దసరాకి మా ఇంటికి వాషింగ్ మెషిన్ అయితే వచ్చేసింది. ఇంకా కొత్త వాషింగ్ మెషిన్ ఈ రోజే ఓపెన్ చేసాము. మేము semi automatic Samsung eight point five kg washing machine అయితే తీసుకున్నాము. సెమీ ఆటోమేటిక్ లో ఒక వైపు అయితే వాష్ చేస్తుంది బట్టల్ని, మళ్ళీ అందులో జాడించేసి తీసేసి ఇంకొక వైపు వేసుకుంటే డ్రై చేస్తుంది అనమాట. అలా ఉంటది. దీన్ని మేము ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పడింది. ఎవరికైనా లింక్ కావాలంటే కమ్యూనిటీలో ఇస్తాను, చెక్ చేయండి. నార్మల్ గా అయితే దసరాకి ఓపెన్ చేద్దామని బుక్ చేసాము. ఇది తొందరగానే వచ్చేసింది. మరి దసరా వరకు ఉంచామనుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ కొట్టడానికి అవ్వదు కదా, అందుకే ఈ రోజే ఓపెన్ చేసేస్తున్నాము. నా పూజ చూసి నవ్వుకోకండి. మన ఇండియన్ కల్చర్ ప్రకారం ఏదైనా కొత్త వస్తువు ఓపెన్ చేసినప్పుడు పూజ చేసుకుంటాం కదా, అందుకే నేను పూజ చేసి స్టార్ట్ చేస్తున్నాను. పూజ చేసినంత మాత్రాన బాగా పనిచేస్తుందని ఏం కాదు, ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట పూజ చేసి స్టార్ట్ చేస్తే. అందుకని పూజ చేసేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ లో బట్టలు వేసేసి ఉతికేసాను అనమాట.
ఇది వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.